సోదరుడే అని అంటుర్రు, కానీ మీరు మమ్మల్ని సోదరులు అని కూడా అనుకోవడం లేదు. ముఖ్యంగా మాల ఉపకులంగా మిమ్మల్ని చెప్ప చెప్పుకుంటున్నారు. నేతకాని సోదరులారా, మీకు జరిగేటువంటి పెద్ద అన్యాయం ఏంటంటే బెల్లంపల్లిలా, చెన్నూరులా, మా జమ్మికుంట ప్రాంతం నుంచి వెళ్ళి అత్యధికంగా నేతకాని సామాజిక వర్గం ఉంటుంది. కాబట్టి మీ నేత కాని వర్గం నుంచి వెళ్ళి ఒక ఎంపీ ఉండద్దు, మీ నేత కాని వర్గం నుంచి వెళ్ళి ఒక ఎమ్మెల్యే ఉండద్దు అని మిమ్మల్ని ఉపకులంగా చెప్పుకుంటూ మీ యొక్క సర్వ సంపదనంతా కేవలం ఒక మాల జాతి వాళ్ళే దోచుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా అందరూ కళ్ళు తెరుచుకోండి. కేవలం మన ఉమ్మడి రిజర్వేషన్ అంతా ఒక సామాజిక వర్గమే తింటుంది కాబట్టి అందరికీ సమాన హక్కుల కోసము దండోర ఉద్యమంలో కలిసి రావాలని. రండిరో దళితులారా, దండోరా జెండెత్తుకొని రండిరో దళితులారా, రండిరో దళితులారా, దండోరా జెండెత్తుకొని రండిరో దళితులారా, లెండిరో దళితులారా, వర్గీకరణ పట్టుబట్టి లెండిరో దళితులారా, లెండిరో దళితులారా, వర్గీకరణ పట్టుబట్టి లెండిరో దళితులారా. మాలమాది గొల్లంతా ఒక్క జాతి పిల్లలెట్ల, ఒక్క జాతి పిల్లలెట్ల, నువ్వుండేదో కాడా నేనుండేదో కాడ, సూరు సూరు కలిసుందా సుట్టం మనకుండదా, సూరు సూరు కలిసుందా సుట్టరికం మనకుందా, నీతి తప్పి మాటలాడి నిండ మనల ముంచుతుండు రండిరో అరచల్ రండిరో దళితులారా, దండోరా జెండెత్తుకొని రండిరో దళితులారా, లెండిరో దళితులారా. Thank you అన్న, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you, thank you. Vinay Vitto.
జై భీమ్. ఈరోజు.